రాధమ్మా,
ఏమిటి?
నీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. అది వింటే నువ్వు బిత్తరపోతావు.
చెప్పండి.
నిన్ను నేను వివాహం చేసుకోవాలని తీర్మానించుకున్నాను. ఇంతవరకు ఏ పిల్లకు నా మనసులో చోటివ్వలేదు. ఆ అదృష్టం ఇప్పుడు నీకే దక్కింది.
అయ్యా, దయచేసి అటువంటి దురదృష్టకరమైన పరిస్థితి నాకు కలిగించకండి.
రాధమ్మా, దురదృష్టమా?
చిలుకలను వెతుక్కుంటూ పంజరాలు రావచ్చు, కానీ ఏ చిలుకైనా పంజరంలో చిక్కుకోవడానికి ఇష్టపడదు.
రాధమ్మా, రాధమ్మా, మీ అయ్యని కామంది గారు కొబ్బరి తోటలో పాము కరిచింది.
ఏంటి?
సింగన్న వైద్యుని పిలవడానికి వెళ్ళాడు.
అయ్యా, అయ్యా! సింగన్న, మా అయ్యని పాము కరిచిందంట. ఎక్కడ?
మీ అయ్యకేం కాలేదు, హాయిగా పొలంలో పనిచేసుకుంటున్నాడు. మా అయ్యగారిని అవమానపరిచి సుఖంగా బ్రతకగలవా రాధమ్మ? నా మాటిను, నువ్వు ఆయన దారికొస్తే మహారాణిలా బ్రతకొచ్చు, లేదా 10 మందిలో నవ్వుల పాలవుతావు.
మీ కుట్ర నాకు అర్థమైంది, కానీ అందుకని మాన మర్యాదలు మట్టిలో కలుపుకొని బ్రతకది రాధమ్మ. ఎక్కడ మీ అయ్యగారు?
ఊరవతల బంగళాలో.
పద వెళదాం. మీలాంటి పెద్ద మనుషులకి ఇది న్యాయమా?
పెద్ద మనిషికి న్యాయం అనుకున్నది సాధించడమే. నిన్ను పెళ్లి చేసుకుందామని నేను మర్యాదగా అడిగాను, కానీ నువ్వు ఒప్పుకోలేదు. అందుకనే నిన్నిక్కడికి నేను అడ్డదారిలో రప్పించాను.
ఎందుకు?
ఎందుక? మేళాలు వాయించి తాళి కట్టి ఆ తర్వాత పద్ధతి ప్రకారం జరగవలసిన తతంగాన్ని నేనిప్పుడే నీకు జరిపిస్తాను. కామోద్రేకంతో కాదు, నిన్ను నా భార్యగా చేసుకోవాలని ఆశ వల్లనే. రా.
తొందరపడకండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటున్నాను.
అయ్యా, మీరు చూస్తే కోటీశ్వర్లు, నేనా పేదదాన్ని. ఆ భయంతోనే నే వద్దని చెప్పాను. మీరు నా మీద ఇంత ఆశ పెట్టుకున్నారని నేను ఊహించనే లేదు. పద్ధతి ప్రకారం మా అయ్యనొచ్చి అడగండి, నేను ఒప్పుకుంటున్నాను.
శభాష్ రాధమ్మా, శభాష్. నిన్ను బలాత్కారం చేయడంలో నాకు ఆనందం లేదు. పెళ్లి చేసుకుంటేనే నాకు తృప్తి. పో రాధమ్మా, నన్ను మోసం చెయ్యాలని చూశావో అంతే.
కామందు,
ఎందుకొచ్చావు? ఏమున్నా సరే రేపు మాట్లాడదాం.
ఆగో. నువ్వు ఊరికి పెద్ద మనిషివి కావచ్చు, అందుకని ఊళ్ళో ఉన్న కన్నె పిల్లలంతా నీ సొంతమనుకోకు. ఇంకొకసారి ఒళ్ళు పొగరుతో నా పిల్ల జోలికొచ్చావో చిన్న పెద్ద లెక్క చేయను, తల ఎగిరిపోతుంది. జాగ్రత్త.
వీరయ్య,
గత మాసం చెరుకు తోటలో ఈ ఎద్దు పుడిచే భద్రయ్య చచ్చిపోయాడని చెప్పారే, ఆడెలా చచ్చాడో ఇప్పుడు నాకు అర్థమైంది.
భద్రయ్య అయినా సరే వీరయ్య అయినా సరే మా అయ్యగారిని ఎదిరించిన వాళ్ళకి ఇదే గతి.
నీకు దమ్ములుంటే నాతో వచ్చి పోట్లాడు, అది చేతగాక పోయి పోయి ఆడపిల్లతోనా? నీకు సిగ్గులేదు? రేయ్, ఇంకా ఎందరు భద్రయ్యల్ని ఎందరు వీరయ్యల్ని చంపుతారా? నాగరాజు లాంటి పగరుబోతుల్ని నరికి పారేయడానికి ముందు నీ బోటి బానిసల్ని నరికేస్తేనే ఈ ఊరు బాగుపడుతుంది.
వీరయ్యను ఒంటి కొమ్ము ఎద్దే పొడిచి చంపేసింది. ఇది మీరందరూ కళ్ళారా చూశారు. ఇలాగే మీరు పంచాయతీలో చెప్పాలి.
మేం కళ్ళారా చూసామయ్యా.
ఈ ఒంటి కొమ్మైతే తరుముకుంటూ వచ్చిందయ్యా.
ఒకే పోటుతో వీరయ్యను పొడి చంపేసిందయ్యా. కాదు, అలా జరగలేదు, ఇది అబద్ధం. కామంది గారే మా అయ్యను చంపించేశారు.
ఏమ్మా, నువ్వు చెప్పిన దానికి ఎవరు సాక్షి?
ఆ దేవుడే సాక్షి.
సాక్షుల మాట బట్టి వీరయ్యను ఈ ఒంటి కొమ్ము ఎద్దే పొడిచి చంపిందని పంచాయతీ తీర్మానించి తీర్పు చెబుతుంది.
ఆ కామందు నాకు తెలుసు, వాడంతే. రే తమ్ముళ్ళు, ఈ పిల్ల లోపల పడుకుంటుంది, ఒక చాప తెచ్చివ్వండి.
పర్వాలేదండి, నేను ఇక్కడే పడుకుంటాను.
ఇక్కడ? అయ్యయ్యో, ఇక్కడ ఒకటే దోమలు, పోయి లోపల పడుకో, పర్వాలేదు. రై, పొద్దుపోయింది, ఉదయాన్న 5 గంటలకి సొసైటీ వాళ్ళు పాల కోసం వస్తారు. పదండి పడుకున్నా.
రే మొద్దు, లేవరా లేవరా అంటే లే, తప్పదుగా. అమ్మో, ఎద్దులా ఉన్నాడు. తెలగపిండి తినద్రా అంటే తింటాడా?